అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు మరొక 2 పథకాల విడుదలకు ప్రభుత్వం ఆమోదమైతే తెలిపింది. మరి 2 పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఎంతో విజన్తో ఆలోచించి ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం పాటుపడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆయన తాజాగా మహిళా సంక్షేమం కోసం, మహిళల కోసం ఈ ఆగస్టు నెలలో 2 పథకాలను ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఇక ఆగస్టు నెలలో అమలయ్యేటువంటి మహిళల కోసం అమలయ్యేటువంటి 2 పథకాల సమాచారాన్ని మనం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మహిళలకు ఎంత చేసినా తక్కువే, మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం 2 పథకాల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. ఇప్పటికే మహిళల కోసం అనేక పథకాలను cm Chandra Babu నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. తాజాగా మరొక 2 పథకాలను మహిళల కోసం విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని మహిళలకు ఈ 2 పథకాల ద్వారా కూడా మేలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈ పథకాలు ఏ తేదీ నుంచి అమలవుతాయి, మరి ఆగస్టు నెలలోనే అమలవుతాయా లేకపోతే మరొక వాయిదా అనేది ఉందా, మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఈ విధంగా ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఈ విషయం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీకు నేరుగా నేను తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm Chandra Babu Naidu గారు ఈ ఆగస్టు నెలలో 2 పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే cm Chandra Babu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలలో ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆయన మహిళా సంక్షేమం కోసం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించారు. దాంతోపాటుగా తల్లికి వందనం అనే పథకాన్ని ప్రారంభించారు. ఇక మొన్న అన్నదాత సుఖీ ఈ యొక్క పథకాన్ని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇలా ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ సూపర్ 6 హామీల్లో ఉన్నటువంటి పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఆగస్టు నెలలో మహిళలకు మరొక 2 పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆయన. మరి ఈ 2 పథకాలు ఏవి అనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసమైనా పాటుపడుతూ ఉన్నారు. మహిళలు బాగుంటే మరి రాష్ట్రమే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళలకు సొంతంగా ఆర్థికంగా వారికి చేయూతనందించేటువంటి పథకాలను సూపర్ 6 హామీల్లో కూడా ప్రకటించి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు ఈ పథకాలను అమలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే మహిళల కోసం మొట్టమొదటిగా ఈ ఆగస్టు నెలలో అమలయ్యేటువంటి పథకం గురించి కనుక మనం మాట్లాడుకుంటే మరి ప్రతి మహిళకు కూడా ఈ నెల 15వ తారీఖున మనకు ఆగస్టు 15వ తారీఖున ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. నిన్న అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసేటువంటి సమయంలో కూడా మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఆయన ఇచ్చారు. మొట్టమొదటిగా ఈ నెల 15వ తారీఖున మనకు ప్రతి మహిళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించేటువంటి వెసులుబాటును అయితే ఆయన కల్పించడం జరిగింది. గతంలో మనకు జిల్లాల వారీగానే ప్రయాణం చేయాల్సి ఉంటుందని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఆయన తాజాగా మనకు రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించడానికి అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పడం జరిగింది. మరి ఉచిత బస్సు ప్రయాణం నెల 15 నుంచి కూడా ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ఇప్పటికే స్త్రీ శక్తి అనే పథకం, అంటే స్త్రీ శక్తి అనే పేరును కూడా ఈ పథకానికి ఖరారు చేశారు. మరి ఈ స్త్రీ శక్తి ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కాబోతోంది. మరి ప్రభుత్వం జారీ చేసినటువంటి ఐడి కార్డులో ఏదో ఒకటి ఉంటే చాలు ఈ యొక్క పథకాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఇలాంటివి ఏవైనా సరే మీకు సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్తో మీరు ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చు. మరి ఖచ్చితంగా ఐడి ప్రూఫ్ అనేది తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుందన్నమాట. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఈ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. స్త్రీ శక్తి కింద మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా జీరో టికెట్ అనేది ఇక్కడ మన ప్రభుత్వం అయితే జారీ చేస్తుంది. మొత్తానికి స్త్రీ శక్తి పథకాన్ని, ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఆగస్టు 15, ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా మనకు ప్రారంభించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అమలయ్యేటువంటి పథకం అన్నమాట. మహిళలు ఇప్పటికే ఈ పథకం పట్ల అనేక విధాలుగా కూడా ప్రభుత్వం గతంలో అప్డేట్స్ ఇచ్చినా కానీ ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా నిర్ణయంలో మార్పు తీసుకుని జిల్లాల వారీగా కాకుండా రాష్ట్రం వారీగా కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తోంది. మరి ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆగస్టు నెలలోనే మనకు మహిళలకు ఏదైతే cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించేటువంటి ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉందన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా విలువైనటువంటి ఇంపార్టెంట్ పథకం మహిళలందరికీ కూడా. ఎందుకంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకాన్ని కూడా ప్రారంభించే దిశగా cm Chandra Babu నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అలాగే ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ అర్హతలు ఉండాలి. ముఖ్యంగా మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండడమే కాకుండా ప్రతి మహిళకు కూడా బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి. మరి బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది ఉండాలి. ఇప్పటికే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఈ చిన్న పని లేకపోవడం వల్ల, ఈకేవైసీ మరియు NPCI link అనేది లేకపోవడం వల్ల ఎక్కువ శాతం మంది తల్లులు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందలేకపోవడం జరిగింది. కాబట్టి తల్లికి వందనం పథకంలో జరిగినటువంటి మిస్టేక్స్ ఇక్కడ జరగకూడదు. మీకు యొక్క మనమంతా కూడా పేద మధ్యతరగతి మహిళలు కాబట్టి మీకు ఈ పథకం తప్పనిసరిగా అందాలి. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని మీరు పొందాలి. మరి బ్యాంక్ ఖాతాకు మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంటే పర్వాలేదు. ఈ బ్యాంక్ అకౌంట్లో చాలామంది మహిళలు ఏం చేస్తున్నారంటే మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోవడం వల్ల అకౌంట్లు అనేది హోల్డ్లోకి వెళ్ళిపోవడమో, ఫ్రీజ్ అయిపోవడమో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే లావాదేవీలు కూడా చేస్తూ ఉండాలి. అంటే ట్రాన్సాక్షన్స్, డబ్బులు పంపించడం కానీ వేయడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటేనే అకౌంట్ అనేది యాక్టివ్గా ఉంటుంది. అలాగే ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒకవేళ అలాగా మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేయాలంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఆ కొత్త అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిదని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే చెప్పింది. గతంలో మహిళలు కూడా ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా మీరు కూడా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఆగస్టు నెలలో మనకు అవకాశం ఉంది కాబట్టి ఆగస్టు నెలలో ప్రారంభించి దానికి సంబంధించి మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు మనకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను తెలుసుకుని ఈ పథకం అమలుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా సమస్య ఉంటే కనుక నేను చెప్పినట్లుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఈ ఆగస్టు నెలలోనే ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా మహిళల కోసం మనకు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఈ విధంగా ఈ ఆగస్టు నెలలో మొట్టమొదటగా ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతోంది ఏపీ ప్రభుత్వం ఈ నెల 15వ తారీఖు నుంచి. అలాగే ఈ నెల చివరి నుంచి కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.